యోహాను రాసిన సువార్థ పదో అధ్యాయం గొర్రెల దొడ్డిలో ద్వారమున ప్రవేశింపక వేరొక మార్గమున ఎక్కువ దొంగలు దోచుకుని వాడునయ్యున్నాడు ద్వారమున ప్రవేశించువాడు గొర్రెల కాపరి అతనికి ద్వారపాలకుడు తలుపు తీయును గొర్రెలు అతని స్వరము వినును అతడు తన స్వంత గొర్రెలను పేరు పెట్టి పిలిచి వాటిని వెలుపలికి నడిపించును మరియు అతడు తన స్వంత గొర్రెలనన్నిటినీ వెలుపలికి నడిపించునప్పు వాటికి ముందుగా నడుచును గొర్రెలు అతని స్వరమెరుగును గనుక అవి అతనిని వెంబడించును అన్యుల స్వరము అవి ఎరుగవు గనుక అన్యుని ఎంతమాత్రమును వెంబడింపక నుండి పారిపోవునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని వారితో అనెను ఈ సాదృశ్యము ఏసు వారితో గాని ఆయన తమతో చెప్పిన సంగతులెట్టివో వారు గ్రహించుకొనలేదు కాబట్టి యేసు మరల వారితో ఇట్లనెను గొర్రెలు పో ద్వారమును నేనే నాకు ముందు వచ్చిన వారందరు దొంగలును దోచుకును వారు నయ్యున్నారు గొర్రెలు వారి స్వరము వినలేదు నేనే ద్వారమును నా ద్వారా ఎవడైన లోపల ప్రవేశించిన ఎడలవాడు రక్షింపబడినవాడై లోపలికి పోవచు బయటికి వచ్చుచు మేత మేయుచునుండును దొంగ దొంగతనమును హత్యను నాశనమును చేయుటకు వచ్చును గాని మరిదేనికి రాడు గొర్రెలకు జీవము కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చితినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను నేను గొర్రెలకు మంచి కాపరిని మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును జీతగాడు గొర్రెల కాపరికాడు గనుక గొర్రెలు తనవికానందున తోడేలు వచ్చుట చూచి గొర్రెలను విడిచిపెట్టి పారిపోవును తోడేలు ఆ గొర్రెలను పట్టి చెదరగొట్టును జీతగాడు జీతగాడే గనుక గొర్రెలను గూర్చి లక్ష్యము చేయక పారిపోవును నేను గొర్రెల మంచి కాపరిని తండ్రి నన్ను ఏలాగున ఎరుగునో నేను తండ్రిని ఏలాగు ఎరుగుదునో అలాగే నేను నా గొర్రెలను ఎరుగుదును నా గొర్రెలు నన్ను ఎరుగును మరియు గొర్రెల కొరకు నా ప్రాణము పెట్టుచున్నాను ఈ దొడ్డివి కాని వేరే గొర్రెలను నాకు కలవు వాటిని కూడా నేను తోడుకొని రావలెను అవి నా స్వరము వినును అప్పుడు మంద ఒక్కటి గొర్రెల కాపరి ఒక్కడును అగును నేను దాని మరల తీసికొనున్నట్లు నా ప్రాణము పెట్టుచున్నాను ఇందువలననే నా తండ్రి నన్ను ప్రేమించుచున్నాడు ఎవడును నా ప్రాణము తీసికొనడు నా అంతట నేనే దాని పెట్టుచున్నాను దాని పెట్టుటకు నాకు అధికారము కలదు దాన్ని తిరిగి తీసికొనుటకును నాకు అధికారము కలదు నా తండ్రి వలన ఈ ఆజ్ఞ పొందితిన నేను ఈ మాటలను బట్టి యూదులలో మరల భేదము పుట్టిను వారిలో అనేకులు వాడు దయ్యము పట్టినవాడు వెర్రివాడు వాని మాట ఎందుకు వినుచున్నారనిరి మరికొందరు ఇవి దయ్యము పట్టిన వాని మాటలు కావు దయ్యము బ్రుడ్డివారి కన్నులు తెరవగలదా అనిరి ఆలయ ప్రతిష్ఠిత పండుగ ఎరువుశలేములో జరుగుచుండిను అది శీతకాలము అప్పుడు యేసు దేవాలయములో సొలమును మంటపమున తిరుగుచుండగా యూదులు ఆయన చుట్టూ పోగై ఎంతకాలము మమ్మును సందేహపెట్టుదువు నీవు క్రీస్తువైతే మాతో స్పష్టముగా చెప్పుమనిరి అందుకు ఏసు మీతో చెప్పితిని గాని మీరు నమ్మరు నేను నా తండ్రి నామందు చేయుచున్న క్రియలు నన్ను గూర్చి సాక్ష్యమిచ్చుచున్నవి అయితే మీరు నా గొర్రెలలో చేరినవారు కారు గనుక మీరు నమ్మరు నా గొర్రెలు నా స్వరము వినును నేను వాటి నెరుగుదును అవి నన్ను వెంబడించును నేను వాటికి నిత్యజీవమునిచ్చుచున్నాను గనుక అవి ఎన్నటికి నశింపవు ఎవడును వాటిని నా చేతిలో నుండి అపహరింపడు వాటిని నాకిచ్చిన నా తండ్రి అందరికంటే గొప్పవాడు గనుక నా తండ్రి చేతిలో నుండి ఎవడును వాటిని అపహరింపలేడు నేనును తండ్రియును ఏకమయ్యున్నామని వారితో చెప్పెను యూదులు ఆయనను కొట్టవలెనని మరల చేత పట్టుకొనగా యేసు తండ్రి నుండి అనేకమైన మంచి క్రియలను మీకు చూపితిని వాటిలో ఏ క్రియ నిమిత్తము నన్ను రాళ్లతో కొట్టుదురని వారినడిగెను అందుకు యూదులు నీవు ఉండి దేవుడనని చెప్పుకొనుచున్నావు గనుక దేవదూషణ చేసినందుకే నిన్ను రాళ్లతో కొట్టుదుము గాని మంచి క్రియ చేసినందుకు కాదని ఆయనతో చెప్పిరి అందుకు యేసు మీరు దైవములని నేనంటినని మీ ధర్మశాస్త్రములో ఉండలేదా లేఖనము నిరర్థకము కానేరదు గదా దేవుని వాక్యమెవరికి వచ్చినో వారే దైవములని చెప్పిన ఎడల నేను దేవుని కుమారుడనని చెప్పినందుకు తండ్రి ప్రతిష్ఠ చేసి ఈ లోకములోనికి పంపినవానితో నీవు దేవదూషణ చేయుచున్నావని చెప్పుదురా నేను నా తండ్రి క్రియలు చేయనియడల నన్ను నమ్మకుడి చేసిన ఎడల నన్ను నమ్మకున్నను తండ్రి నాయందును నేను తండ్రియందును ఉన్నామని మీరు గ్రహించి తెలిసికొనునట్లు ఆ క్రియలను నమ్ముడని వారితో చెప్పెను వారు మరల ఆయనను పట్టుకొన చూచిరిగాని ఆయన వారి చేతి నుండి తప్పించుకొని పోయెను యోర్దాను అద్దరిని యోహాను మొదట బాప్తిస్మమిచ్చిచుండిన స్థలమునకు ఆయన తిరిగి వెళ్ళి అక్కడనుండెను అనేకులు ఆయన యొద్దకు వచ్చి యోహాను ఏ సూచక క్రియను చేయలేదు గాని ఈయనను గూర్చి యోహాను చెప్పిన సంగతులన్నీ సత్యమైనవనిరి అక్కడ అనేకులు ఆయనయందు విశ్వాసముంచిరి